Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కొన్ని ఫర్టిలైజర్స్ అయితే ఇచ్చాను. సాలిడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చాను, తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చాను. వన్ బై వన్ ఇచ్చిన తర్వాత మా మొక్కలు ఎలా ఉన్నాయి, వాటి గ్రోతింగ్ ఎలా ఉంది ఏంటనేది మీకు ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే గులాబీ మొక్కలు దానికి ఎలా ఉంది, ఫర్టిలైజర్స్ పనిచేసిందా లేదా అనేది మీకు చూపిస్తాను ఈరోజు, చూసేయండి. సో ఇప్పుడైతే మీకు ఈ గులాబీ మొక్కనైతే చూపిస్తాను. 1 వీక్ అయింది. నేను లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చేసి 1 వీక్ అయింది. 1 వీక్ తర్వాత చూస్తే మీకు రిజల్ట్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఎందుకంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఈ లిక్విడ్స్ ఇవ్వచ్చా, ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చా అని. ఇవ్వచ్చు. నేను ఇది రిజల్ట్ అనమాట. నేను ఇచ్చిన తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు చూపించటానికి, ప్లస్ మీరు కూడా చేసుకుంటారు, మళ్ళీ ఆ వీడియో మీరు చేసుకోవచ్చు అనమాట. అందుకని నేను ఈరోజు ఈ చిన్న వీడియో అనేది షేర్ చేయబోతున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట మన లిక్విడ్ ఫర్టిలైజర్స్ కనుక ఇచ్చినట్లయితే. సో మనకి రిజల్ట్ అనేది ఇలా వస్తుంది. సో చూసారు కదా. సో ఇక్కడే కాదు, మీరు చూసేది ఇటువైపే కాకుండా ఇంకా ఉన్నాయి. ఇటు ఇక్కడ తప్పించి ఇంకా నేను మీకు రిజల్ట్గా చూపించాలనుకున్నారు ఈరోజు. చూస్తున్నారు కదా, ఇలా మనకి ప్రతి కొమ్మకి బ్రాంచెస్ అనేవి, తర్వాత బడ్స్ అనేవి స్టార్ట్ అవుతాం మొదలవుతుంది అనమాట. స్టార్ట్ అవుతాయి ఇలా ఇలా బడ్స్ అనేవి, బడ్స్ కానీ లీవ్స్ కానీ చూసారా, లేత లీవ్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఇక్కడే కాదు, ఇంకా కొన్ని మొక్కలన్నీ మీకు చూపిస్తాను. ఇంకా ఇటువైపు మీకు చూస్తే అర్థమవుతుంది ఇలా. ఎందుకంటే నేను పెడుతుంది మా వీడియో చేసిన తర్వాత రిజల్ట్ అనేది మీకు చూపిస్తానని చెప్పాను. సో అందువల్ల నేను ఈరోజు అయితే షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఇటువైపు ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్ట్ అయిపోయింది మొత్తం. నేను ప్రూనింగ్ చేసి తర్వాత ఫర్టిలైజర్స్ ఇచ్చాను. కొన్ని మంచి ఫర్టిలైజర్స్, మొక్కలకి యూస్ఫుల్ అనేటువంటి మంచి ఫర్టిలైజర్స్ ఇచ్చాను. సో ఇచ్చిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట మన మొక్కలైతే. చూసారు కదా, ఇది ఇంకా ఇంకా ఉన్నాయి, మీకు చూపిస్తాను.
ఇక్కడ చూడండి, ఇక్కడ అసలు ఎంత గ్రోతింగ్ వచ్చిందంటే, అంటే ఒక్కొక్క మొక్కలు ఒక్కొక్క టైంలో వస్తాయి అన్నమాట. అన్నీ ఒకేసారి రావు, కొన్ని మొక్కలు అవి మనం ఇచ్చిన దాన్ని బట్టి ఎరువులను బట్టి వచ్చేస్తూ ఉంటాయి. చూసారు ఇక్కడ హెల్దీగా ఉన్నటువంటి స్టెమ్ అయితే వచ్చింది. చూడండి, ఒక 1 వీక్ తర్వాత చూస్తే ఈ విధమైనటువంటి గ్రోతింగ్ అయితే ఉంటుందన్నమాట. మనం ఇచ్చేటువంటి ఫర్టిలైజర్స్ వల్ల చూడండి మనకి మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి. కొన్ని మొక్కలు ఎర్లీగా అంటే త్వరగా మనం ఇచ్చిన అమ్మటే మొగ్గలు కొత్త లీవ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అది ఒక్కొక్క రెసిస్టెంట్, ఒక్కొక్క మొక్క రెసిస్టెన్స్ అంటే దానికి ఉన్నటువంటి పవర్ అనేది ఉంటుందన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో ఇలా అనమాట. ఇక్కడ ఇటువైపు కూడా ఇక్కడ చూసారా మొగ్గ కూడా స్టార్ట్ అయింది, చిన్న చిగుర్లతోటి మొగ్గలు స్టార్ట్ అయినాయి. నెక్స్ట్ వచ్చేసి లీవ్స్ అయితే చిగుర్లు చాలా బాగా వచ్చినాయి. చూసారు కదా, చూడండి ఇలా ఉంటుంది అన్నమాట. మనం ఇచ్చేటువంటి ఫర్టిలైజర్స్ అంత బాగా పనిచేస్తాయి అన్నమాట. చెయ్యండి మీరు కూడా ఇలాంటి, ఎందుకంటే మొక్కలు చనిపోతున్నాయి అన్నారు. తర్వాత సమ్మర్ వస్తుంది మనకి. సమ్మర్ రావటం వల్ల ఏమవుతుందంటే మొక్కలు అనేవి డిహైడ్రేట్ అయిపోతాయి, అంటే చనిపోతానికి రెడీగా ఉంటాయి అన్నమాట. అవి ఎండ తాపానికి మొక్కలు మనకి మనుషులకే చాలా అలసటగా ఉంటుంది, నెక్స్ట్ డిహైడ్రేట్ అవుతాము. ఇక మొక్కలతో చెప్పలేము కదా. అందువల్ల నేను ఇచ్చేటువంటి ఫర్టిలైజర్స్ కూడా మీరు కూడా ఇచ్చినట్లయితే ఇలా మొక్కలు అనేవి చక్కగా హెల్దీగా గ్రో అవుతాయి. కొత్త కొత్త బ్రాంచెస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. బ్రాంచెస్ రావటం వల్ల మొక్క రెసిస్టెన్సీ పవర్ పెరుగుతుంది, మనకి ఫ్లవరింగ్ పెరుగుతుంది, స్టెమ్స్ పెరుగుతాయి, మొత్తం మొక్క మొత్తం పెరుగుతుంది అనమాట. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా ఇలా ఇంకా ఉన్నాయి మొక్కలు చూపిస్తాను. ఇంకో మొక్క, ఇది కూడా కొత్తగా పెట్టిన గులాబీ మొక్కనే. చూడండి ఇక్కడ చూడండి చాలా బాగా వచ్చింది. ఇటువైపు ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ బ్రాంచెస్ అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ నేను ప్రూనింగ్ చేశాను, చూస్తున్నారు కదా, ఇదంతా నేను ప్రూనింగ్ చేసిన ఏరియా ఇది. సో ఇక్కడ ప్రూనింగ్ చేయటం వల్ల మనకి 2-3 బ్రాంచెస్ అయితే వస్తాయి. ఇలాగా ఎక్కువ బుషీగా రావటానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూడండి మొగ్గ కూడా స్టార్ట్ అయింది, నేను చూడలేదు ఇది. ఇక్కడ చూడండి ఈ మొగ్గ కూడా స్టార్ట్ అయింది. ఇది మొగ్గ నేను చూడలే, ఇది ఫస్ట్ టైం నేను చూడటం. ఇది మొగ్గ. సో ఈ పెయిన్ బంక్ లాంటిది వచ్చింది, చిన్నది, ఎంత ఎక్కువగా లేదు, కొంచెం లైట్గా ఉంది. సో స్ప్రే చేద్దాం, తర్వాత అయితే స్ప్రే చేస్తాను. ముందు చూడండి, ఎందుకంటే మొగ్గలు మనకి కొత్త కొత్త లీవ్స్ రావటం కానీ కొత్త కొత్త స్టెమ్స్ రావటం కానీ బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది. మీరు కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కానీ ఇక్కడ మొదలైనవి, అన్నీ మొదలైనవి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇటువైపు ప్రతి కణుపుకి మనకి స్టెమ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ ఇక్కడ ఇలా ఇలా ఉంటుందన్నమాట మనం మొక్కలు అనేవి పెంచుకున్నట్లయితే. సో ఇలా ఫర్టిలైజర్స్ అనేవి సమ్మర్కి ముందు నేను ఇచ్చినటువంటి ఫర్టిలైజర్స్ కనుక ఇచ్చినట్లయితే ఇలాంటి రిజల్ట్ అనేది ఉంటుంది. సో తర్వాత వచ్చేసి ఇది బేబీ పింక్, మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి అంటే ఇక్కడ చూడండి, ఇవ్వండి కొత్త కొమ్మలు అనేవి మొగ్గలు అనేవి స్టార్ట్ అయినాయి. సో ఇలా ఉంటుంది. మనం ఒక వారం తర్వాత కనుక చూస్తే ఇచ్చిన తర్వాత ఫర్టిలైజర్స్, సాలిడ్ ఫర్టిలైజర్స్ కానీ నేను ఇచ్చేటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఫ్రీక్వెంట్గా, అంటే 1 by 1 మనం ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వకూడదు. 1 by 1 దానికి కావాల్సినటువంటి విటమిన్స్, ప్రోటీన్స్ మనం అందించినట్లయితే ఏదైనటువంటి గ్రోతింగ్ అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ స్టార్ట్ అయింది. మనకి ఎప్పుడైనా సరే ఇట్లా వస్తేనే మనకి గ్రోతింగ్ అనేది బాగున్నట్లు అనమాట. మనకి మొదల నుంచి పుట్టుకొస్తా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ కానీ మీకు ఇందాక ఒక మొగ్గ కూడా చూపించాను, కొమ్మ, అలాగే ఇది కూడా. సో ఇలా ఉంటుంది అనమాట. ఇలాగా ఇంకా ఉన్నాయి, నేను ఇంకా అబ్జర్వ్ చేయలేదు, డైరెక్ట్గా వీడియో చేస్తున్నాను మీకోసం. సో ఇలా ఉంటుంది మనకి రిజల్ట్ ఓరియంటెడ్గా చూడాలంటే ఇలా ఉంటుందన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఒక 3 డేస్ ఆగిన తర్వాత చూస్తే ఇలా ఉంది గ్రోతింగ్ అనేది, చూస్తున్నారు కదా ఇది. ఆ తర్వాత మొగ్గలు అయితే పెద్ద అయిపోయినాయి. సో తర్వాత ఇంకా ఉన్నాయి ఇక్కడ, గమనించితే మీకు అర్థమవుతుంది. సో ఇలాగా సో చూసారు కదా, ఈ విధమైనటువంటి గ్రోతింగ్ అనేది మనం మొక్కల్లో చూడొచ్చు. సమ్మర్లో చక్కగా ఇలా మొక్కలు ఎండిపోకుండా మీరు కూడా పెంచుకుంటారని కోరుకుంటున్నాను నేను చెప్పేటువంటి చిన్న చిన్న టిప్స్ తోటి. సో ఇది ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సమ్మర్లో మంచి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. మీరు కూడా మొక్కలకు అప్లై చేయండి. So thank you for watching. Bye.